అందరికీ నమస్కారం. ఈరోజు నలభై ఏడో వార్డులో మహిళలు, అదేవిధంగా పెద్ద ఎత్తున వచ్చిన యువలోకం, యువకులకి అందరికీ కూడా, అదేవిధంగా ఈ నలభై ఏడో వార్డు అంటే నాకు చాలా చాలా విడదీయరాని వార్డు ఇది. ఎందుకంటే చోడిశెట్టి సత్యవేణి గారు వారంటే నిజంగా నాకు తల్లితోనే సమానం. నేను ఆ రకంగానే భావిస్తాను. ఎప్పుడు వచ్చినా కానీ చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. అంటే రాజకీయ నాయకులు ఒకలా ఉంటారు, మన సొంత కుటుంబం ఒకలా ఉంటారు, ఆ యొక్క భావన కలుగుతుంది. మరి దుర్గా కూడా సొంత తమ్ముళ్ళు అంటాడు. అదే రకంగా గోడాల ఆదిలక్ష్మి దంపతులు, మన పాస్టర్ ప్రవీణ్ గారు, వీరందరూ కూడా సంయుక్తంగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. లాస్ట్ టైం మనం ఇక్కడ కోల్పోయినప్పటికీ కూడా ఈ వార్డులో మెజారిటీ ఇప్పించారు. మూడు వందల యాభై వచ్చిందా పోలింగ్ బూతా? ఈ పోలింగ్ బూత్లో మెజారిటీ ఇప్పించారు. ఒక్కటే అంశం చెప్తా ఉన్నా, ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, నాకు ఓటేయమని నేను అడగట్లా. ఇవాళ నాకు ఓటేయమని నేను అడగట్లా, లేకపోతే జగన్ గారికి ఓటేయమని కూడా నేను అడగట్లా. మన రాజమండ్రి అభివృద్ధి చెందింది అని అంటే అభివృద్ధికి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. మీ ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు వాలంటీర్ తీసుకుని వచ్చి మీ ఇంటికి ఇస్తున్నారు అని అంటే సంక్షేమానికి ఓటేయమని అడుగుతా ఉన్నా. మరి ఇవాళ మనం గతంలో రాజమండ్రి ఎప్పుడైనా చూసామమ్మా? మనకి ఇక్కడి నుంచి వెళ్తే కంబాల చెరువు వెళ్తూ ఉంటాం, అవునా కదా? కంబాల చెరువు వెళ్ళేటప్పుడు ఏం చేసేవాళ్ళం? ముక్కు మూసుకునే వాళ్ళమా? బాగుండేదా కంబాల చెరువు? కంబాల చెరువు బాగుండేదమ్మా? బాగుంటే బాగుందని చెప్పండి, లేకపోతే ఇలా చెప్పండి. ఇప్పుడు ఎలా ఉంది కంబాల చెరువు? ఇవాళ కంబాల చెరువు రూపురేఖలు మార్చాం. అదే ప్రాంతంలో దండి మార్చ్ చూసారా? దండి మార్చ్ ఎలా ఉంది?
కంబాలు జరుగుతారా?
ఇవాళ ఇన్ని మార్పులు ఈ రెండు సంవత్సరాల్లో ఇంత గొప్పగా చేసాము అని అంటే మీ అందరి యొక్క అభిమానం. నాకు ఒక్కటే ఆలోచన, ఇవాళ రాజమండ్రి నగరాన్ని రూపురేఖలు మార్చాలి. ఇవాళ రాజమండ్రి నగరము అని అంటే నగరం కింద ఉండాలి, పెద్ద పల్లెటూరులో కాదు. గతంలో నేను ఒకటే చూ చెప్తా ఉన్నా మీ అందరికీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఆరేడు సార్లు ఎమ్మెల్యేలు చేశారు. తెలుగుదేశం పార్టీ పదిహేను సంవత్సరాలు మేయర్లు చేశారు. మరి తెలుగుదేశం పార్టీ అదే కుటుంబంలో ఒక మేయరు, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే చేశారు. నేను ఇవాళ ఒక్కటే సూటిగా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, చెప్పడానికి ఒక్క అంశమైనా ఉందా? ఒక్కటైనా? నేను చెప్పడానికి ఇరవై రకాల ఐటెంలు చెప్తా.
నేను చెప్పడానికి ఇరవై పైనే చెప్తాను. ఇవాళ మీ అందరికీ కూడా చాలామందికి తెలీదు, రేపు ఉదయము రాజమండ్రి రైల్వే స్టేషన్కి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఒక పెద్ద రైల్వే స్టేషన్ నిర్మాణానికి భూమి పూజ చేస్తూ ఉన్నాం. అరే బాబా, రెండు వందల డెబ్బై కోట్లతో చేస్తూ ఉన్నాం. మొన్న రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కి మూడు వందల యాభై కోట్ల రూపాయలతో పెద్ద ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అది కూడా మొన్న భూమి పూజ చేసాం ఆరు నెలల క్రితం. అది కూడా శరవేగంగా డెవలప్ అవుతూ ఉంది. అంటే మీరు అనుకోవచ్చు ఎయిర్పోర్ట్ వలన మాకు ఉపయోగం ఏంటనేది. ఎయిర్పోర్ట్ వలన బోల్డంత టూరిజం పెరుగుతుంది. ఫ్లైట్లు ఢిల్లీ నుంచి బాంబే నుంచి రావడం వల్ల వాళ్ళందరూ రోజుకి రెండు మూడు వేల మంది పెరుగుతారు. వాళ్ళందరికీ కూడా ట్యాక్సీలు కావాలి, హోటళ్ళు కావాలి, టూరిజం పెరుగుతుంది, మన అందరికీ కూడా ఉపయోగపడుతుంది. రైల్వే స్టేషన్ కూడా రెండు వందల డెబ్బై కోట్లు. అంటే ఇవన్నీ ఏంటంటే ఒక సిటీ లుక్ వస్తూ ఉంటుంది, ఒక పట్టణం వాతావరణం సంతరించుకుంటుంది. నాకు ఒక్కటి అర్థం కానిది ఏంటంటే అసలు తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓట్లు వేయాలండి, ఎందుకు వేయాలని అడుగుతున్నా. ఒకసారి ఆలోచన చేద్దాం. మేము రెండు సంవత్సరాలు ఇంత ఇంత చేసామే, మరి వాళ్ళు గడిచిన నలభై సంవత్సరాలు చేశారే, ఎప్పటి నుంచో చేస్తానే ఉన్నారు. రాజమండ్రికి ఏమన్నా చేశారా అంటే రోడ్లు కాలువలు అందరూ కడతారు, చెప్పడానికి ఏమన్నా ఉందా? మొన్న మన పండగలకి చుట్టాలు వచ్చారా? వాళ్ళందరినీ తిప్పామా? అన్ని ప్లేసులు తిప్పామా? మా రాజమండ్రి ఇది అని గర్వంగా చెప్పుకున్నామా? మరి గతంలో తెలుగుదేశం టైంలో చెప్పడానికి ఒకటైనా ఉందా? తీసుకెళ్ళడానికి ఏదైనా ఉందా? తీసుకెళ్ళడానికి ఒకటి చెప్పండి పోనీ. గత తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు మేము పలానా చోటకి తీసుకెళ్ళామని ఒక్కటి చెప్పండి అమ్మా, ప్లేస్ ఒక్కటి చెప్పండి.
చెప్పండి, మాట్లాడండి.
ఏమైనా ఉందా? ఇవాళ మనం చెప్పడానికి ఎన్ని ఉన్నాయి?
చాలా ఉన్నాయి,
మీరు చెప్పండి, ఇప్పుడు మనం చెప్పడానికి ఏమున్నాయా? Kambala Cheruvu, happy street, eat street, ఇక్కడ బై జంక్షన్ దగ్గర నుంచి లాలా చెరువు ఎలా ఉందమ్మా రోడ్డు?
చెప్పండి చెప్పండి.
ఫారెన్ కంట్రీలో ఉందా లేదా? మరి ఇది వరకు సెంట్రల్ జైల్ రోడ్డుకి రాత్రి తొమ్మిది తర్వాత మనం వెళ్ళాలంటే భయపడే వాళ్ళమా? ఇవాళ ఏం చేస్తున్నారు తెలుసా? పన్నెండింటికి కేకులు పట్టుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి కేకులు కోస్తున్నారు, బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారు అర్ధరాత్రి పన్నెండింటికి. మరి ఊరు మారిందా? ఊరు ఇంకా మార్చాలా? మార్చాలా వద్దా? లేకపోతే మళ్ళీ వెనక్కి తీసుకుపోదామా?
ఇంకా ఊరు మారాలి, ఇంకా మారుస్తాను. నేను మారుస్తానని నమ్ముతున్నారా? నమ్ముతున్నారా లేదా? అందరు నమ్ముతున్నారు కదా. ఊరు అలా ఇలా మార్చను. రెండు సంవత్సరాల్లో ఇంత కార్యక్రమాలు చేశాం. అది ఎంపీగా ఉంటూ ఏడు నియోజకవర్గాలకు ఉంటూ రాజమండ్రికి ఇది చేశాం. ఇదే నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే రేపు రాజమండ్రి ముఖ చిత్రం మార్చేస్తాం. మనకున్న తెలివితేటల్లో, నాకున్న చిత్తశుద్ధిలో కనీసం పది శాతం కూడా లేదు. నేను ఇవాళ గర్వంగా చెప్తున్నా. ఏం చేశారనండి? వాళ్ళ ఎమ్మెల్యేని చూసారా? పోనీ గత ఎంపీ మురళీమోహన్ గారిని చూసారా? మరి ఎందుకు ఓట్లు వేయాలని అడుగుతున్నా, ఎందుకు వెయ్యాలా అని అడుగుతున్నా. ఇంకా మనకి అమాయకులను చేసి ఇంకా కళ్ళబుల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకోవడానికి తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? భవిష్యత్తు గ్యారంటీ ఏదో షూరిటీ చెప్తున్నారు, బాబు షూరిటీ. ప్లేస్లో ఒకవేళ ఆ స్థలం కుదరకపోతే కొత్త స్థలం కొనేసి నేను ఎలక్షన్కి వెళ్ళే లోపల మీరు ఆ పాతిక వేల మందికి కొంచెం సాయం చేయండి అన్న అని చెప్పేసి నేను కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఎవరైతే హామీ పత్రాలు తీసుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఇవాళ మాట ఇస్తా ఉన్నా. ఆ హామీ పత్రం ప్లేస్లో మీ అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించి మీకు ఎక్కడైతే స్థలం ఇచ్చామో మీతో పాటు నేను కూడా అక్కడికి వచ్చి మీతో పాటు ఫోటో దిగుతానని మాట ఇస్తా ఉన్నా. బాబు వదిలేండి, మీరు ఇలా పక్క వచ్చేయండి. ఇంకొక అంశము మీ అందరికీ కూడా ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా. మనకి అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళు రాజకీయ నాయకుల కింద పనికిరారు. ఇవాళ ఊరు ప్రశాంతంగా ఉందా లేదా? ఎందుకుంది ఊరు ప్రశాంతంగా? ఎవరైనా అల్లరి చిల్లరగా తిరిగి రుబాబులు చేసి రౌడీజం చేస్తే నేను అసలు నేను ఊరుకోను ఊర్లో. అసలు నేను అలా అలాంటి వాళ్ళని దరికి కూడా చేరనే ఉన్నాను. ఇవాళ నేను అందరికీ కూడా ఒక్క మాట అయితే చెప్తున్నానమ్మా. ఇవాళ ఎమ్మెల్యేల కిందన వడ్డీ వ్యాపారస్తులు అవసరమా? వడ్డీ వ్యాపారాలు చేయొద్దని నేనేం చెప్పను, మీలో చాలామంది చేస్తే చేయొచ్చు. కాకపోతే వడ్డీ వ్యాపారస్తులు ఎమ్మెల్యేల కిందన అయితే వాళ్ళు చేసే కార్యక్రమం ఏంటమ్మా? అధికారాన్ని అడ్డు పెట్టుకుంటారా? అడ్డు పెట్టుకుని ఏం చేస్తారు వాళ్ళు? మీకు పది లక్షలు అప్పు ఇచ్చాడు అనుకోండి, ఆ వడ్డీ వ్యాపారస్తుడు ఏం చేస్తాడు? నెలకి పదివేలు అవుతాడా?
వడ్డీ వ్యాపారస్తుడు ఏం చేస్తాడు? మీతో పొద్దున్నే లేచి దేవుడు దండం పెట్టుకుంటాడు. ఏమనంటే వాళ్ళు వడ్డీ కట్టకూడదని దండం పెట్టుకుంటాడు. ఎందుకంటే మీరు ఆస్తి వాళ్ళకి తనఖా పెడతారు కదా, రిజిస్ట్రేషన్ చేస్తారు కదా, ఆస్తి తనది అయిపోవాలనే మనస్తత్వం ఉంటుంది. అదే అలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే ఏం చేస్తారమ్మా? వాళ్ళ ప్రయాణం ఎక్కడ ప్రారంభమైంది? అతి సామాన్యంగా సైకిల్ తొక్కుంటూ ప్రారంభమైంది. ఇవాళ వందల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? రాజకీయాన్ని అడ్డు పెట్టుకునేగా, మీలాంటి వాళ్ళు అందరూ అమాయకులుగా ఓట్లు వేస్తేనేగా. పోనీ చేస్తే చేశారు అనుకో, పోనీ ఊరికి ఏం చేశారని అడుగుతున్నా. ఊరికి చేయలే. ఇవాళ మీరు అందరూ కూడా తెలివిగా ఆలోచన చేయండి. ఇవాళ ఊరికి నేను మంచి చేశాను అని అంటే ఆశీర్వదించండి. నేను మంచి చేయలేదు అనుకోండి, నాకు ఓటు వేయొద్దని కూడా నేను చెప్తా ఉన్నా. మంచి చేస్తేనే ఆశీర్వదించండి. ఇప్పుడు వాళ్ళు కూడా వస్తారు, మీ దగ్గరకు వస్తారు, అడుగుతారు, మీరు ఏం చేశారు బాబు అని అడగండి. మీరు పదిహేను సంవత్సరాలు మేయర్లు చేశారు, మీ ఇంట్లో మూడు పదవులు చేశారు, ఊరికి ఏం చేశారు? ఏం చేయలే. మీరు వ్యాపారాలు చేసుకున్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని డాక్టర్ల దగ్గరకు నువ్వు చీట్లు కడతావా, నువ్వు వడ్డీ కడతావా అని చెప్పేసి పీడించారు తప్పితే చేసిన కార్యక్రమం ఏం లేదు. నేను ఇందులో అబద్ధాలు కూడా మాట్లాడట్లా, వాస్తవాలు చెప్తా ఉన్నా. ఇవాళ మనం అందరం కూడా తెలివైన వాళ్ళం, ఊరికి అభివృద్ధిలో పరుగులు పరిగెట్టిస్తూ ఉన్నాం. నేను ఇవాళ చాలా ధైర్యంగా దమ్ముగా చెప్తా ఉన్నా, రాష్ట్రంలో ఎక్కడా జరగనంత డెవలప్మెంట్ రాజమండ్రిలో చేసి చూపించాం. ఇవాళ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చాం, రైల్వే స్టేషన్కి రెండు వందల అరవై కోట్లు తీసుకుని వచ్చాం. మోరంపూడి ఫ్లైఓవర్ ఊహించారా ఎవరైనా? ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, మంత్రులు అయ్యారు, ఎంపీలు వచ్చారు, కొబ్బరికాయలు కొట్టారే చెప్తే తీసుకొచ్చారా? ఇవాళ ఒక కిలోమీటర్న్నర పొడుగు ఫ్లైఓవర్ ఇవాళ కడతా ఉన్నాం. మార్చి నెలాఖరు నాటికి అది కంప్లీట్ చేయబోతా ఉన్నాం. అది రాజమండ్రి ప్రజలకు అంకితం చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తాం. మరి ఇదే విధంగా ఇదే వార్డుకి సంబంధించి మరి చోడిశెట్టి రాఘవ బాబు గారు, ఆయన జగన్ గారు ఎప్పుడైతే why congress పార్టీలోంచి బయటకు వచ్చారో మొట్టమొదటి రిజైన్ చేసి మొట్టమొదటి రాష్ట్రంలో ఒక జెండా లేకుండా ఇవాళ జగన్ గారు బయటకు వచ్చారన్న నినాదంతో ఆయన బయటకు వచ్చి ఇండిపెండెంట్గా మొట్టమొదటి వైఎస్ఆర్ congress పార్టీకి గెలిచిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు అని అంటే అది చోడిశెట్టి రాఘవ బాబు.
అవునా? మరి అలాంటిది ఆయన వాటికి ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. వారి సతీమణి సత్యవేణి గారు కూడా ఎన్నో ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉంటూ కార్యక్రమాలు చేశారు. మరి ఇవాళ వార్డుని మరింత బలోపేతం చేద్దాం. ఈ వార్డులో ఎన్ని పోలింగ్ బూత్లు? ఆరా? ఆరు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ప్రతి పోలింగ్ బూత్ కూడా మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, మనం బాధ్యత తీసుకుందాం. అసలు తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఎందుకు వేయాలని అడుగుతా ఉన్నా. వాళ్ళకి వాళ్ళ మీద మెజారిటీ తేడం కాదు, అసలు ఓటు ఎందుకు వేయాలా? వాళ్ళు ఏం చేశారని వేయాలా? వాళ్ళు చేసే కార్యక్రమాలు ఏం లేవు. ఇదివరకు గతంలో ఎవరైనా ఇంకొకళ్ళు చనిపోతే ఆ పెన్షన్ తీసి ఆ పెన్షన్ ఇచ్చేవారు, కొత్త పెన్షన్లు ఇచ్చేవారు కాదు. ఇవాళ పెన్షన్దారులు ఎవరైనా ఉంటే క్యారేజీలు తీసుకుని వెయ్యి రూపాయల గురించి లైన్లో నుంచునేవారు, బాక్సులు కట్టించుకుని సాయంత్రం దాకా, మధ్యాహ్నం దాకా. ఇవాళ వాలంటీర్ తలుపు కొడుతున్నారా? మూడు వేలు ఇస్తున్నారా? మరి ఇలాంటి ప్రభుత్వం ఎక్కడ దొరుకుతుందమ్మా? దొరుకుతుందా? దీన్ని కాపాడుకోవాలి అని అంటే మనం ఏ గుర్తుకు ఓటేయాలి? ఏ గుర్తుకు వేయాలా? ఫ్యాన్ ఎలా తిరుగుతుంది? ఎలా తిరుగుతుంది? అందరూ చెప్పండి, ఫ్యాన్ ఎలా తిరుగుతుంది? మనము ఫ్యాన్ ఎక్కడ ఉంటుందమ్మా? ఎక్కడ ఉంటుంది? ఇంట్లో ఉంటుంది. సైకిల్ ఎక్కడ ఉంటుంది? బయట. గ్లాస్ ఎక్కడ ఉంటుంది? ఇవాళ ఫ్యాన్ మన ఇంట్లో పెట్టుకుందాం, మన గుండెల్లో పెట్టుకుందాం. ఎప్పుడు కూడా మనకి చల్లదనాన్ని ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు మన అందరికీ కూడా చల్లదనాన్ని ఇస్తారు అని మీ అందరికీ కూడా మరి మాట ఇస్తూ, నేను ఇదే రాజమండ్రిలో ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. నా ఊరు పట్ల నాకు మమకారం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేశాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతాలు చేస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, మరి ఈ రోజున యువకులు ఉత్సాహవంతులు, అదే రకంగా మహిళలు janasena పార్టీ నుంచి